శుభారంభం.
రామయ్య గారు, రామయ్య గారు, ఏటి బాబు కట్టపడడం జాతర దగ్గరికి వెళ్ళకుండాను? మీరు వెళ్ళండి బాబు, ఈ పని నేను చూసుకుంటాను.
జాతరలు అవి దేవుడికి సంబంధించిన వారం రా, ఇది మన తిండికి సంబంధించిన వారం. అయ్యగారి దగ్గర మాట వస్తది. అసలే గుంట నక్కల ఎదురు చూస్తున్నాడు నరసింహంగాడు.
ఒరేయ్ సూర్లు, మనం ఈ జాతరతో కూర్చుంటే సరిపోదురా. ఆ రామయ్య గాడు మరీ మితిమీరిపోతున్నాడు. ఆడి సేను తడిసేదాకా మన శాలకి నీళ్లు వదలనంటాడా?
ఏటా ఉన్న గొడవేగా, అయినా పాలేరుగాడికి అంత తలబిరుసు ఏంటంటారు? ఇంకో విషయం, ఏటా జమీందారు జాతర రోజు ఈ ఊరు వస్తాడు, పొలం చూస్తానికి వెళ్తాడుగా, అక్కడేవో చూపు చూసుకుంటే పోలే.
సమయానికి గుర్తు చేసావురా. రాని, ఊరంతా జాతర గొడవలో ఉంటది. ఏదో రకంగా గొడవ పెట్టుకుని వాళ్ళిద్దరిని లేపేయాలి. పదండి.
ఈ జాతరలు ఏంటో, ఈ గొడవలు ఏంటో. కళ్ళు దాయి చల్లగా తొంగుంటే కల్లోకి అమ్మవారు వచ్చి కావలసినంత కళ్ళు ఇస్తుందిరా. నా మాట వినండిరా.
రామయ్య గారు, అయ్యగారు వస్తున్నారు.
దండాలు బాబు, ప్రయాణం సుఖంగా జరిగిందండి?
సుఖంగానే జరిగింది కానీ ఏమిటయ్యా ఇది? తిండి దెబ్బలు మానేసి ఎప్పుడు ఈ చేను దగ్గర పడుతున్నావుట?
గట్టు బాబు.
ఆ గట్టు గట్టు లేకపోతే చచ్చిపోతావా ఏమిటి? అక్కడ మీ ఆవిడ నీ భోజనం కోసం ఎదురు చూస్తుంది, వెళ్ళు.
అది కాదు బాబు.
ఏహీ కాదు కానీ నువ్వు వెళ్ళి భోజనం చేసిరా. నువ్వు వచ్చే వరకు నేను కాపలా ఉంటానుగా.
హై హై బావా, ఆ పది పైసల బిళ్ళ పట్టా మీద పెట్టాను. రైలు వెళ్ళిన తర్వాత పెద్దదైపోతుంది. అప్పుడు దానికి తాడు కట్టి నీ మెళ్ళ వేస్తాను.
నా మెళ్ళ వేస్తానంటావే?
అవును, నీ మెళ్ళలోనే వేస్తాను.
ఇదిగో కొట్టనంటే.
ఒరే డిప్పకాయ బావా.
ఇదిగో డిప్పకాయ గిప్పకాయ అన్నావంటే తంతాను.
అత్తయ్య అత్తయ్య చూడత్తయ్య బావా.
ఏం సరోజా, ఏం జరిగిందమ్మా?
అదేమో పది పైసల బిళ్ళ పట్టాల మీద పెట్టాను, అది పెద్దదవుతుగా.
దానికి తాడు కట్టి నా మెళ్ళ వేసుకోవాలంటమ్మా.
పిచ్చిదానా, దానికి ఏడిపోయిందికే. ఇంకొక పదేళ్లాగు నీ మెళ్ళ బంగారు మంగళసూత్రం వేస్తాడు.
నేను చచ్చినా వేయను, ఇది ముండిది.
ఒరే డిప్పకాయ బావా, నువ్వు వేయకపోతే నేనే నీ మెళ్ళ వేస్తాను.
ఎందుకురా అలా ఉడుకుంటా? ఇప్పుడు అదేమందని లేవండి, మీ అందరికి అన్నాలు పెడతాను.
బాగుందే వరస, నీకు సొంత కొడుకు కన్నా మేనకోళ్ళు ఎక్కువైపోయిందని మాట.
బాగుంది, తల్లి లేని పిల్ల ఎవరికైనా ఎక్కువే. కూసండి, అన్న పెడతాను. కూసమ్మా.
పెళ్ళాం పోయినా మీ అన్నయ్యకి బుద్ధి జ్ఞానం వచ్చినట్లేదు. ఎంతసేపు తాటి చెట్టు కింద ఇల్లు కట్టుకుని కళ్ళు తాగుతూ కూకుంటాడు తప్ప బాధ్యత ఏం పట్టినట్లేదు.
చెల్లి క్షమించు నా తల్లి, బేగ కూడేటేమా. ఆడు చెట్టెగాడు, దిగేటప్పుడు మనం ఆడు ఉండాలి, లేకపోతే పులిసిపోద్ది.
నువ్వు కూడా ఏదైనా చెట్టెక్కి దూకి సావరా. సిగ్గులేదురా నీకు.
శివుని ఎత్తులో నాడికి సిగ్గు ఉంటది నా చెల్లి. మనం అంటూ ఉన్నది కళ్ళు. నీ తిట్లు నా కొత్త కాదు, బాయ్ పరాయుడు కాదు. కూడెట్టే.
రామయ్య గారు, రామయ్య గారు, చేను దగ్గర నరసింహుడు అయ్యగారితో గొడవ పడుతున్నాడండి.
నరసింహం, మర్యాదలు మర్చిపోతున్నావు.
ఏ ఏడు చేత పెట్టి ముందు నీళ్లు మా శాలకు వదిలిపెట్టి వెళ్ళిపో.
నరసింహం,
రై సుత్తరెట్రా గండరకండి.
ఆగండి అక్కడ. ఎంతసేపు చెప్పినా ముందుకేస్తున్నావు. ఇక్కడ వాడు గాలు తొడుక్కోలేదు, అడుగు ముందుకేసాడంటనా?
ఆ భగవంతుడు నాకు చాలా అన్యాయం చేశాడు బాబు గారు. నేను తాగినా తందనాలన్నా పేడల్లా చూసుకునే నా చెల్లి బాబా ఒక్కసారే బలైపోవడం నా దురదృష్టం.
బాధపడకు నాగయ్య, మీ బాబా చెల్లెలు చేసిన త్యాగానికి ఏమిచ్చినా రుణం తీరదు. ఇదిగో ఈ డబ్బు నీ దగ్గర ఉంచు.
వద్దు బాబు వద్దు, ఈ డబ్బు నా రేటు చేసుకోను. ఇది నా చెల్లి తీసుకొస్తుందే, బావని తీసుకొస్తుందే, ఆ పిల్లలకి తల్లిదండ్రులు తీసుకొస్తుందే. వద్దు బాబు వద్దు.
కాదనకు నాగయ్య, నా మనశ్శాంతి కోసమైనా తీసుకో. ఇక నుంచి ఆ పిల్లలకి తల్లి అయినా తండ్రి అయినా నువ్వే. వాళ్ళని జాగ్రత్తగా పెంచి పెద్ద చేయి, బాగా చదివించు. వాళ్ళకయ్యే ప్రతి పైసా నేనిస్తాను. నీకెప్పుడు ఏ అవసరమైనా నా దగ్గర రా. కింద ఈ డబ్బుంచు.
వాళ్ళ బాధ నాకు దిగిపోతే చాలరా. నాకు ఈ కమతాలు గివతాలు నచ్చవు. అలా కూలిస్తావో కూడెట్టకుండా మాడి చంపుతావో నీ ఇష్టం. నెల నెలా నీ కాడికి వచ్చి కూలి డబ్బులు వసూలు చేసుకోవడానికి నాకు వడ్డీ కూడా గిట్టుబాటు కాదు. మొత్తానికి ఇంత రేటుని కట్టేసి నాకు ఇచ్చి వాళ్ళిద్దరిని తోలుపో.
అంటే వాళ్ళు పూర్తిగా అమ్మకానికి ఎట్టేసినట్టేనా?
నువ్వు సచ్చినంత తొట్టు.
అయితే సరే, మొత్తం నాలుగేలు అందాక వేయించు. పొద్దున్నే వచ్చినప్పుడు మిగతాది ఇచ్చి వాళ్ళిద్దరిని ఎట్టుకెళ్ళిపోతాను.
బావా బావా, మా నాన్న మీ ఇద్దరిని ఎవరికో అమ్మేస్తున్నాడు.
ఏమిటి సరోజా?
నాకేదో భయంగా ఉంది బావా.
అయితే ఇప్పుడు ఎలా? మేం పారిపోతాం చెల్లి, మనం పారిపోదాం.
రాయ్, ఎక్కడికి రా, ఎక్కడికి రా పారిపోతాం అంటున్నారు? కాలు బయట పెడితే తోలుకెళ్తాను లోపలికి. నీకోసం నేను నీకు తెలియదు ఊరుకోమా. నీకోసం వాడిని నేను ఉండమ్మా సరోజ, నీకు తెలవదు వదులు. ఏళ్ళ సంగతి నేను తెలుస్తాను నీకు.
తెల్లారేదాకా కూడు నీళ్లు లేక ఇక్కడే మాడి సావండి. ఎందుకమ్మా ఎందుకురా నాన్న ఏడుస్తున్నారు? ఈ మామయ్య నొగ్గేసి వెళ్ళిపోవాలనే పట్టం పంపిస్తున్నాను, చదివించాలి కదా, తప్పుద్దా? నాయనా చీను, నువ్వు పట్నం వెళ్ళి ఈఏ ఎఫ్ఏ డిఏ మొత్తం ఇంగ్లీష్ అక్షరాలన్నీ నేర్చేసుకుని పెద్ద కలెక్టర్ అయిపోయి ఈ ఊరు వచ్చి నాతో ఇంగ్లీష్లో మాట్లాడావంటే దాన్ని నీకు ఇచ్చి పెళ్లి చేసేస్తాను కదండి. ఏ ఆగరాగు. రేయ్, ప్రతిరోజు నీ చెల్లెలు ఎదురు వచ్చేది కదా, ఇప్పుడు నా కూతురు నీకు ఎదురు పంపిస్తాను. రామ్మ సరోజా, బాబు బండికి ఎదురురా. దా దా. అది అక్కడి నుంచి రా, నువ్వు బండి తోలరా.
హై హై
అమ్మా తల్లి, నువ్వు లోనకెళ్ళి గట్టిగా తలుపేసుకో, లోన డబ్బుంది. నేను కలుపాకెళ్ళొస్తాను, వచ్చేటప్పుడు నీకు చక్రాలు జంతికలు తెచ్చి పెడతానే.
ఆపు ఆపు.
ఏటే ఇలా వచ్చావేటి? నిన్ను కూడా మీ బాబు నాతో వెళ్ళిపోమన్నాడేటి?
కాదు, స్టేషన్ దాకా వదిలిపెట్టొద్దామని నేనే వచ్చాను.
ఆహా అలాగా, అయితే రా మరి, రా వచ్చే బండి.
ఈ డబ్బులు తీసుకుని మీ స్టేషన్కి వెళ్ళండి. నేను మీ వెనకాలే వస్తాను. నాకు ఒక టికెట్ కొనండి, పట్నం పోదాం. అవును, పట్నంలో వాళ్ళు పారిపోతే ఏం చేస్తావు?
ఏం చేస్తానా? ఆహా ఎవరాలని. ఆగండి రా, రేయ్ ఆగండి, ఆగండి రా, ఆగండి ఆగండి, రేయ్ ఆగండి ఆగండి.
చెల్లాయి, సరోజ తనకు కూడా టికెట్ తీయమని చెప్పి ఇంకా రాలేదేమిటి?
వచ్చేస్తుంది అన్నయ్య.
అయ్యో, రైలు వచ్చేస్తుంది, ఇప్పుడు ఎలాగా?
అరే ఎవర్రా మీరు?
ఊరెళ్ళాలండి.
టికెట్లు తీశారా? ఇదేమిట్రా ఇద్దరున్నారు మూడు టికెట్లు తీశారు?
మా సరోజ రావాలి.
ఊరు వెళ్దామని వచ్చి సరోజని కూర్చుంటే రైలు ఎక్కుదా? పదండి రా, సాయంత్రం దా రైలు లేదు.
ఏమండి? మా సరోజ రావాలండి.
పదండి రా, ఎక్కండి రైలు ఎక్కండి.
ఏమండి?
గణేశ శరణు శరణు గణేశ, గజముఖ వదన శరణు గణేశ, గౌరీపుత్ర శరణు గణేశ, విఘ్న వినాయక శరణు గణేశ. అన్నయ్య, అన్నయ్య, హారతి తీసుకో.
కామే అమ్మా, దేవుడి పూజ అయిపోయింది, పొట్టపూ చూడమ్మా. నువ్వు గబగబా టిఫిన్ పెట్టావంటే నువ్వు అటు ట్యూషన్కి, నేను ఇటు పేపర్ వేయటానికి వెళ్ళిపోవచ్చు. ఈ పాటికి వార్తలో వార్తలో అంటూ పేపర్ కోసం పార్లమెంట్కి వెళ్ళే రాజకీయ నాయకుల దగ్గర నుంచి బాత్రూమ్కి వెళ్ళే బట్టల వరకు ఎదురు చూస్తూ ఉంటారు. నువ్వు త్వరగా వెళ్ళి టిఫిన్ రెడీ చేయి. వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
ఆ వెళ్తున్నాను వెళ్తున్నాను.
చెల్లాయ్, మన కోసం సరోజు ఒంటరిగా ఆగిపోయింది. ప్రాణానికి తెగించి మనల్ని రక్షించింది. ఎక్కడుందో ఏమైందో ఎన్నిసార్లు ప్రయత్నించినా కనీసం జాడు కూడా తెలియలేదు. అసలు ఉందో లేదో.
అన్నయ్య, తప్పకుండా ఎక్కడో ఉండే ఉంటుంది. ఏదో ఒక రోజు మనకు కనిపించి తీరుతుంది.
అర్జెంటే, నన్ను వదలవే, కడుపులో గందరగోళంగా ఉంది. ఇదిగో వెళ్ళొచ్చిన తర్వాత నీ ప్రశ్నలన్నిటికీ తీరిక సమాధానం చెప్తాను. అమ్మా
నేను మర్చిపోతానండి. నాకు సమాధానం చెప్పిన తర్వాత మీరేమైనా చేసుకోండి. ఎన్టీ రామారావు నటించిన మొదటి చిత్రమేది?
అమ్మా
రంగుల చిత్రమేది? రాజుగా నటించిన చిత్రమేది? పేదగా నటించిన చిత్రమేది?
అమ్మో,
దొంగగా నటించిన చిత్రమేది? విలన్ గా నటించిన చిత్రమేది? ఏ చిత్రం ఎన్ని రోజులు ఆడింది? అందులో ఫెయిల్యూర్స్ ఎన్ని, సక్సెస్ ఎన్ని చెప్పకండి చూద్దాం.
కింద జన్మలో నువ్వు గానుగై ఉంటావే, నేను ఎద్దై ఉంటాను. అప్పుడు నిన్ను ఆడించాను, ఇప్పుడు నువ్వు నన్ను జాడిస్తున్నావు.
ఎన్టీ రామారావు నటించిన మొదటి డ్యూయల్ రోల్ సినిమా.
నిన్ను ఎక్కడ కొడితే బుద్ధి వస్తుందా అని ఆలోచిస్తున్నానే.
ఏమండి
వస్తున్నా బాబు. ఏమయ్యా, నువ్వు పోస్ట్ మ్యాన్ కదా, పోర్ట్ ఉద్యోగం ఎప్పుడు మొదలెట్టావు?
ఏంటంటే ఏమి తెల్లనట్టు అడుగుతారో? మీ ఆవిడ రాసి పంపించిన పాటలు తిరిగి వచ్చేసాయి.
ఆహా, అయితే ఈ నెల కూడా పొయ్యిలోకి పుల్లలు కొనక్కర్లేదన్నమాట.
మీ ఆవిడ గారి చేత పాటలు రాయటం అన్నా మానిపించండి, లేకపోతే ఆవిడ గారి కోసం ఒక కొత్త వారపత్రిక పెట్టండి. లేకపోతే దేశంలో తెల్లకైతే కరువు వచ్చి పడిపోద్దని మరి.
ఎవరండి వచ్చింది?
అమ్మో,
ఏడి విడు,
ఏమిటండివి?
ఇవన్నీ నీ రచనలే. వీటి తాకిడికి ప్రపంచం అంతా తట్టుకోలేకపోతుంది. కొన్నాళ్ళకి ఊరు ఊరంతా ఖాళీ చేసి పోయేటట్టున్నారు.
ఊరు అంటే జ్ఞాపకం వచ్చింది. పంతొమ్మిది వందల యాభై రెండులో సొంత ఊరు అనే సినిమా వచ్చింది కదా, ఎన్ని సెంటర్స్ లో యాభై రోజులు ఆడింది? ఆ చిత్రంలో హీరో ఎవరు, హీరోయిన్ ఎవరు, డైరెక్టర్ ఎవరు?
కింద జనంలో నువ్వు పిడకై ఉంటావే, నేను పోయే ఉంటాను. అప్పుడు నిన్ను కాల్చాను, ఇప్పుడు నన్ను కాల్చు తింటున్నావు.
ఏంటండి?
ఇటు కాదు, ఇటు పోతాను.
పిన్ని, ఏమిటి పిన్ని, ఏమిటి గొడవ?
మళ్ళీ ఏమిటో
ఏం లేదురా, ఈ మధ్య ఎవరికీ సినిమా పరిజ్ఞానమే ఉండటం లేదు. అదే నాకు చాలా బాధగా ఉంది. ఇదిగో లోపలికి వెళ్ళటానికి వీల్లేదు.
ఇక్కడే పడి ఉంటానే.
ఆ నాగయ్య గారు హీరోగా ఉన్నప్పుడు మా అమ్మ, రామారావు గారు హీరోగా ఉన్నప్పుడు మా అమ్మ ఎన్నో తెలుగు చలనచిత్ర పాఠ్యగ్రంథాలు రాశారు. నేను ఇప్పుడు ఒకటి అలాంటిదే రాద్దాం అనుకుంటున్నాను, ఎవరూ పట్టించుకోవటం లేదురా.
పిన్ని, నువ్వు ఎవరిని ఏం అడగకూడదు. అడిగితే నీకు తెలిసిన విషయాలు వాళ్ళు ముందే తెలుసుకుని నీకంటే ముందే వాళ్ళు బుక్ రాసేస్తారు. అందుకని నీలోనే ఉంచుకో. నీకు ఒకటి తెలుసా, నీ బుక్ కవర్ పేజ్ బొమ్మ బాపుగారి చేత వేస్తున్నాను.
అలాగా?
ఆ ఫ్రంట్ పేజ్ ఏమిటో తెలుసా?
ఏమిటి?
రమ్ పమ్.
చాలా బాగుందిరా. బ్యాక్ పేజ్ మీద సుత్తి కూడా వేయించు, రాంగ్ ముదిరిపోతుంది.
మీరు ఊరుకోండి. నా బాబే, నువ్వొక్కడవేరా నన్ను అర్థం చేసుకున్నవాడివి. ఇంకెప్పుడు ఎవరిని ఏమి అడగను, మిమ్మల్ని తప్ప.
ఒరే, అంతా బాగానే మేనేజ్ చేసావురా, కానీ నన్ను మాత్రం బతికించలేకపోయావు. మీ పిన్ని.
బాబాయ్, పిన్ని ముందు నువ్వేమన్నాను? పిన్ని వెళ్ళాకన్నావా నేను ఊరుకోను.
ఓహో, నువ్వు దాని పార్టీ కదూ.
అవును, పిన్నంటే ఎవరనుకున్నావు? మా అమ్మ.
<laughs> ఒరే, ఇది ఏనాటి బంధంరా? పదిహేను సంవత్సరాల క్రితం మీరెవరు మేమెవరు అనుకోకుండా నాకు దొరికారు. ఈ పదిహేను సంవత్సరాల్లో మేం మీకే ఆప్యాయతలు కురిపించామో తెలియదు, కానీ మీరు మా కన్నబిడ్డల కంటే ఎక్కువైపోయారా.
అది మా అదృష్టం బాబాయ్.
నువ్వు లేకపోతే మేమేమైపోదాం.
చూడమ్మా, రిటైర్డ్ స్టేషన్ మాస్టర్గా చెప్తున్నాను, పచ్చ జెండాకి పరిగెత్తే రైలుకి బంధుత్వం ఉండక్కర్లేదురా. పచ్చ జెండా ఊగిందంటే రైలు పరిగెత్తి తీరాలే, దాని డ్యూటీ. రైలు పరిగెత్తే ముందు పచ్చ జెండా ఊగాలే, దాని బాధ్యత. మన బంధుత్వాలు కూడా అంతేరా.
అయ్యో టైం అయింది బాబాయ్.
నువ్వు ముందు సరిగ్గా నిలబడు, ఇప్పుడు బయలు.
ఓకే, నువ్వు రామ్మా.
బాబాయ్ వెళ్ళొస్తాం.
త్వరగా వచ్చేయండి.
అలాగే బాబాయ్.
పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో
నా కర్మకాలి నిన్ను పెళ్లి చేసుకున్నాను. ఇప్పుడు ఆపేమంటే చంపేస్తాను.
ఎక్కడికెళ్తారు?
అమ్మా.
పేపర్ పంతులు గారు, పేపరు.
ఏ పేపర్ బాయ్.
నన్నే?
అవును నిన్నే.
నా పేరు పేపర్ బాయ్ కాదండి, వీర వెంకట విజయ శ్రీనివాస్ వరప్రసాద్. పూర్తిగా పిలవలేని కొంతమంది బద్దకస్తులు శ్రీనివాస్ అంటారు. ముచ్చటగా ముద్దుగా పిలవాలనుకున్న వారు సీను అంటారు. సుబ్బమ్మ గారు.
నా పేరు సుబ్బమ్మ కాదు, లలిత.
ఓహో, మరి మిమ్మల్ని ముద్దుగా ఏమని పిలుస్తారు? లల్లి అనా?
పిల్లి అని. నీకెందుకు?
పేరు లలితంగా ఉంది, పర్సనాలిటీ లలిత లావణ్యంగా ఉంది.
ఏయ్, ఏమిటి వెటకారంగా ఉందా? అసలు పేపర్ని అలా రాయి విసిరినట్టు విసరడం ఏమిటి? చేతికి వచ్చుగా.
ఇవ్వచ్చనుకోండి, ప్రతి వాళ్ళ చేతికి ఇస్తూ పోతే కొంతమందికి ఇవాళ ఉదయం పేపర్ రేపు సాయంత్రానికి, రేపు సాయంత్రం పేపర్ ఎల్లుండి ఉదయానికి అందుతుంది. అందుకని కొన్ని విసరాలి, కొన్ని ఎగరేయాలి, కొన్ని చేతికి ఇవ్వాలి. నేను ఎంత గట్టిగా విసిరినా పడే వాళ్ళ చేతిలో అది పువ్వులా పడటం మన టాలెంట్.
చాలండి, మీరు వెళ్ళొచ్చు.
చూడండి, ఆ పేపర్లో page number four column number త్రీలో ఆడవాళ్ళకు పనికొచ్చే ఉద్యోగాల ప్రకటన ఉంది.
నేను ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నట్టు ఇతనికి ఎలా తెలుసు?
ఏమేం మరదలా, ఆ పేపరు నీకు ముందే తెలుసా?
ఏ
ఏ అంటే రోడ్డు మీద పరావడితో పరాసుకెళ్ళటే చెప్పా.
పరాయివాడు కాదు, అతను నా బాయ్ ఫ్రెండ్.
ఏటే బాయ్ ఫ్రెండా? చెట్టంత బావగారిని, నీ ఎక్కకు మొగుణ్ణి, నేనుండగా ఆడేవాడే బాయ్ ఫ్రెండ్. బాయ్ ఫ్రెండ్ అయినా మ్యాన్ ఫ్రెండ్ అయినా ఫ్రెండ్ ఫ్రెండ్ అయినా అని నేనే.
ఇదిగో, రోజు రోజుకి నువ్వు హద్దు మీరుతున్నావు, జాగ్రత్త.
ఆహా, నన్ను జాగ్రత్త అన్నది గొప్పదాని అయిపోయావా? చూడవే, నీ చెల్లెలు నన్నే పట్టుపట్లాడించేస్తుంది.
షటప్. మంచి గొడ్డుకో దెబ్బ, మంచి మనిషికో మాట అన్నారు. మాటతో మారటానికి నువ్వు మనిషివి కాదు, నాలుగు బాదడానికి గొడ్డువి కాదు.
విన్నావటి నీ చెల్లెలు ఏముంటుందో? నీ మనిషిని కాదట, పశువుని కాదట. మీ ఇద్దరిని
అక్కడ ఎందుకలా కొడుతున్నావు?
ముద్దుల మరదలు కొడితే నలిగిపోద్దని. మళ్ళేనో నేను మనిషిని కాదు పశువుని కాదా?
ఇదిగో, నేను బ్రతిమాలుతున్నాను, అక్కడేం చేయకు.
చిచి, నువ్వు ఇతన్ని బ్రతిమలాడటం కంటే నేను తన్నులు తినటమేనయ్యో. ఈ దుర్మార్గుడికి ఇది అలవాటేగా.
ఊరుకో అక్క,
ఓసస్, మీ అక్కా చెల్లెల పరామర్శ చాలుగానే మీ ఇద్దరితో వాదించి వాదించి నా వాళ్ళు చీదర కొట్టింది. స్నానానికి నీళ్ళు పెట్టండి.
ఊరుకో అక్క.
ఇది రోజు ఉండే భాగోతమే కదమ్మా. ఎలాగో ఇన్నాళ్ళు హాస్టల్లో ఉండి చదువుకున్నావు, ఉద్యోగం దొరికే వరకు కూడా ఆ హాస్టల్లోనే ఉన్నా బాగుండేది. సరే, తొందరగా బయలుదేరు, నీకు ఇంటర్వ్యూకి టైం అవుతుంది. ఈసారైనా ఉద్యోగం వస్తే ఆ ఏడుకొండల వాడి దగ్గరికి నడిచొస్తానని మొక్కుకున్నాను.
నువ్వు నువ్వు పేపర్ బాయ్ కదూ, మరి ఆటో?
ఏమిటండి అలా ఆశ్చర్యపోతారు? చూడండి, జీవితం గడియారం లాంటిది. ఒకటి నుంచి పన్నెండు వరకు నడిచే ముళ్ళు ఒక్కో చోట ఒక టైం నుంచి పెడతాయి. అలాగే నేను గడియారంలో ముళ్ళు లాంటి వాడిని. జీవితంతో పోటీ పడి తిరుగుతూనే ఉంటాను, గెలుస్తూనే ఉంటాను. పదండి పదండి.
నువ్వెక్కడికి?
ఎక్స్క్యూజ్ మీ, నేనే ఇంటర్వ్యూకేనండి.
నువ్వు ఇంటర్వ్యూకా?
నేను బిఏ పాస్ అయినండి.
బిఏ?
ఆశ్చర్యపోకండి, ఇంటర్వ్యూ అయ్యాక తీరిగ్గా కూర్చొని ఏ కూల్ డ్రింక్ తాగుతూ ఆశ్చర్యపోతారు కానీ. Okay,
Yes, sit down. మీ అందరికీ ఒకే ఒక ప్రశ్న వేస్తాను, దానికి మీరు సమాధానం చెప్పాలి. నాకు నచ్చిన సమాధానం చెప్పిన వాళ్ళకి అపాయింట్మెంట్ ఆర్డర్ వస్తుంది. Okay? Okay.
okay sir.
ఏమడుకుంటావమ్మా?
ఏమున్నాయి?
తట్టలు తట్టలుగా బేల్పూరి, థాయ్పూరి, సేవ్పూరి, పాన్పూరి ఉండాది. గిన్నెలు గిన్నెలుగా ఇడ్లీ దోశ ఉండాది. ఆంకలు ఆంకలుగా పెసరట్టు ఉండాది. డ్రమ్ములు డ్రమ్ములుగా కాంపి టీ ఉండాది. బకెట్లు బకెట్లుగా సాంబార్ ఉండాది. చేతులు వేస్తామా కాలుకుంటది, నోట్లో వేస్తామా చల్లగుంటది, కడుపులో వేస్తామా అడుక్కుంటది. ఏం అడుకుంటా అడుకోమా, లోపల ప్లేట్లు కడుక్కోవాలా?
రే నోర్మీరా, వీడు మద్రాస్కి ఆంధ్రాకి మధ్య బార్డర్లు పుట్టాడండి, అందుకే వీడి భాష అటు ఇటు కాకుండా అయిపోయింది. ఈ టైంలో వీరికి కావాల్సింది కూల్ డ్రింక్. నా డ్యూటీ అయిపోయింది, నాకు కూడా కూల్ డ్రింక్ పట్టుకురా పో. కస్టమర్స్కి ఎప్పుడు ఏం కావాలో ఎలా కావాలో తెలుసుకుని అడగకుండానే సర్వ్ చేయడం కూడా మన ఎక్స్ట్రా టాలెంట్. వేడెక్కిన నిరుద్యోగులు కావాల్సింది కూల్ డ్రింక్, తీసుకోండి.
మీరు గడియారం
ఏమిటండి నువ్వులో నుంచి మీరులోకి జంప్ చేశారు? నా గడియారంలో ఈ ముళ్ళు ఇక్కడ సర్వర్గా పార్ట్ టైం జాబ్. చెప్పండి.
ఏం చెప్పమంటారు?
పోనీ నన్ను చెప్పమంటారా?
చెప్పండి.